Welcome to Virupakshi news channel. Srisailam వెళ్తున్న బస్సు బోల్తా, 50 మంది ప్రయాణికులు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారు. గుంటూరు జిల్లాలో భారీ ప్రమాదం జరిగింది. ఫిరంగిపురం మండలం పొనుగుపాడు వద్ద రాజస్థాన్కు చెందిన ఓ ప్రైవేటు ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. ఈ బస్సు శ్రీశైలం వైపుకు వెళ్తుండగా ప్రమాదం జరిగింది. బస్సులో సుమారు 50 మంది ప్రయాణికులు ఉన్నట్లు పోలీసులు తెలియజేశారు. ఈ ఘటనా స్థలంలో సుమారు 10 మంది ప్రయాణికులకు స్వల్ప గాయాలు అయ్యాయి. స్థానికులు వెంటనే సహాయం అందించి బస్సులో ఇరుక్కున్న వారిని బయటకు తీశారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రక్షణ చర్యలను చేపట్టారు. గాయపడిన వారిని చికిత్స కోసం నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవటం స్థానికులకు, అధికారులకు ఊరట కలిగించింది. అధిక వేగం, డ్రైవర్ల అలసట, రోడ్డు పరిస్థితులు వంటి కారణాల వల్ల ఇలాంటి ప్రమాదాలు తరచుగా జరుగుతూ ఉంటాయి. ప్రయాణికులు జాగ్రత్తలు పాటించడంతో పాటు డ్రైవర్లు అప్రమత్తంగా ఉండటం అత్యవసరం. ఇలాంటి మరిన్ని తాజా అప్డేట్స్ కోసం Virupakshi news యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి.